ఇదిగో శ్రీదేవి ఏడ్చింది కాబట్టి నువ్వు కూడా మినిమం కొంచెం అది లోపల దాచిపెట్టుకుంటా బయటకు వస్తే నాకు సంబంధం లేదు మీ ఏరియాలో వాటర్ లేదా హాయ్ అండి ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ మీడియాలో అందరికీ స్పెషల్ థ్యాంక్స్ థ్యాంక్ యూ కోట్ స్టేట్ వర్సెస్ అ నో ఈ సినిమా చాలా అంటే చాలా స్పెషల్ అంటే నాకు ఎందుకంటే రమణ గారు కాల్ చేసి ఇలా వాల్పోస్టర్లో ఒక మెయిన్ క్యారెక్టర్ ఉంది రావాలి అంటే నాని అన్న ప్రొడక్షన్లో మెయిన్ క్యారెక్టర్ మనకి అంటే చాలా ఎగ్జైట్ అయ్యాను ఎగ్జైట్ అయ్యి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత జగదీష్ అన్న కట్ చెప్పాడు నేను ఎంత అయితే ఎగ్జైట్ అయ్యి వెళ్ళానో జగదీష్ అన్న కట్ చెప్పిన తర్వాత డబుల్ త్రిబుల్ ఎగ్జైట్ అయ్యాను ఆ క్యారెక్టర్స్కి కానీ ఆ కంటెంట్కి కానీ సో కోట్ అండ్ టైటిల్ పెట్టిన తర్వాత అందరూ ఇదొక కోర్ట్ రూమ్ డ్రామా లాయర్లు ఉంటారు జడ్జిలు ఉంటారు గొడవ పడతారు అని అనుకుంటారు బట్ ఇదొక బ్యూటిఫుల్ లవ్ స్టోరీ అండి ఒక వైజాగ్లో జరుగుతున్న ఒక బ్యూటిఫుల్ ప్యూర్ లవ్ స్టోరీ సో ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్క టీనేజర్ ప్రతి ఒక్క యంగ్స్టర్ ప్రతి ఒక్క పేరెంట్ వెళ్ళి చూడాల్సిన సినిమా ఖచ్చితంగా వెళ్ళి చూడాల్సిన సినిమా ఇప్పుడు టీనేజర్స్ అందరూ ఎగ్జామ్స్ రాస్తున్నారు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత వెళ్ళి మా సినిమా చూడండి ఎందుకు ఇంతలా చెప్తున్నాను అందరు చూడాలంటే ఈ కంటెంట్ ప్రతి ఒక్క ఏజ్ గ్రూప్ చూడాల్సిన సినిమా అండి సో మీరందరూ తప్పకుండా మార్చ్ ఫోర్టీన్త్న సినిమా చూసి మమ్మల్ని అందరినీ బ్లెస్ చేస్తారని అనుకుంటున్నాను థ్యాంక్ యూ అండ్ వచ్చింది సో మై డైరెక్టర్ జగదీష్ అన్న అన్న చాలా థ్యాంక్స్ అన్న చందుగాన్ని కేవలం నన్ను నాలో మాత్రమే చూసుకున్నందుకు చాలా చాలా థ్యాంక్స్ అన్న నువ్వు సెట్లోకి వెళ్ళిన తర్వాత ఆ సీన్ నరేట్ చేస్తే ఆ రోజంతా అదే మూడ్లో ఉంటానన్న అంత బాగా నెరేట్ చేస్తావు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అన్న చందువులో నన్ను చూసుకున్నందుకు అండ్ ఈరోజు డిఓపి సార్ ఇక్కడికి రాలేదు బట్ దినేష్ సార్ థ్యాంక్ యూ సో మచ్ దినేష్ సార్ యాక్చువల్గా ఏ ఏ డిఓపి అయినా ఇది నీ మార్క్ ఇక్కడికి వచ్చి నించో ఇది ఇది నీ పొజిషన్ అని అంటారు బట్ దినేష్ సార్ మాత్రం నువ్వు యాక్ట్ చేయి నీకు ఎంత న్యాచురల్గా వస్తే నువ్వు యాక్ట్ చేయి నేను నేను క్యాప్చర్ చేస్తానంటారు ఒక యాక్టర్కి అంతకన్నా ఎక్కువ ఫ్రీడమ్ నాకు తెలిసి ఇంకేం లేదనుకుంటా ఇస్ సార్ దినేష్ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఐ అ లవట్ ఫ్రమ్ యూ థ్యాంక్ యూ అండ్ ఆర్ మ్యూజిక్ డైరెక్టర్ అన్న నేను చూస్తే నాకు టెన్షన్ వచ్చేస్తున్నా అన్న థ్యాంక్ యూ సో మచ్ అన్న ప్రేమలో అనే పాటను నాకు ఇచ్చినందుకు థ్యాంక్స్ టు అనురాగ్ అన్న బ్యూటిఫుల్ వాయిస్ అక్క థ్యాంక్ యూ సో మచ్ మీ అందరికి కూడా చాలా థ్యాంక్స్ అండి ప్రేమలో పాటను ఇంతలా హిట్ చేసినందుకు స్పెషలీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ విజయన్న ఈగర్లీ వెయిటింగ్ ఫర్ యువర్ ఆర్ఆర్ క్లైమాక్స్ ఇన్కి అండ్ ఎడిటర్ కార్తిక్ శ్రీనివాస్ గారికి సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ సార్ అన్న మోనలో కొంచెం కట్ చేసిన చేయండి ఓకే అది సో కార్తీక్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ విత్తల్ సార్ నేను కోర్ట్ రూమ్లో ఉన్నంత వరకు నేనేదో ఎక్యూజ్డ్ నిజంగా నేనేదో కోర్ట్ రూమ్లో రామాలో అంటే నేను యాక్చువల్గా కోర్ట్లో ఉన్నాను అక్యూజ్డ్లా ఫీల్ అయిపోయాను ఆ లెవెన్ డేస్ సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ వితల్ సార్ అండ్ టు ఆల్ మై కో యాక్టర్స్ సార్ నాన్న థ్యాంక్ యూ సో మచ్ అండ్ అమ్మ ప్రభాతి గారు థ్యాంక్స్ అమ్మ మిమ్మల్ని చూసినప్పుడల్లా ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది మా అమ్మ కూడా చాలా ఎమోషన్లు సో మిమ్మల్ని చూసినప్పుడల్లా నాకు ఎమోషన్ అయిపోతూ ఉంటాను నేను అలా కలిసి కుదిరిందమ్మా యాక్ట్ చే నేను నాకు తెలిసి నేను ఏ ఎమోషన్ సీన్లో కూడా నేను యాక్ట్ చేయలేదు అది న్యాచురల్గా మా అమ్మని చూస్తే నాకు వచ్చేసిన ఫీలింగ్ అది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అమ్మ అండ్ నా ఫ్రెండ్స్ అందరికీ మాయా ఎక్కడున్నారో తెలీదు మాయా అందరికీ థ్యాంక్స్ మాయా థ్యాంక్ యూ సో మచ్ అండ్ అండ్ మై జాబ్లీ వెరీ ఫ్రెండ్లీ అండ్ వెరీ సపోర్టివ్ థ్యాంక్స్ ఫర్ బీయింగ్ మై జాబ్లీ క్యూటీ అండ్ క్యూటీ అనకు అలాంటివన్నీ అన్నందుకే అందులో అయ్యింది మరి కేసు వెరీ ఫ్రెండ్లీ అక్క అన్నాను అండ్ మై డార్లింగ్ దర్శి అన్న అన్నా యువర్ సచ్ స్వీట్ హార్ట్ థ్యాంక్ యూ సో మచ్ అన్న ఇందాక ఏవీలో చూ చెప్పినట్టు ఇండియాలో ఉన్న చాలా తక్కువ మంది యాక్టర్స్లో ఒక కథ వాళ్ళ దగ్గరకు వస్తే నేను ఇందులో హీరోనా విలనా కమిడియన్నా లేకపోతే ఫ్రెండ్నా పేరన్నా ఏం పక్కన పెట్టకుండా ఆ కథకి నేను అవసరం ఈ కథ నేను చేస్తే నేను చాలా ఈ కథ నేను కొంతమందికి చెప్పాలనుకుంటారు అలా నువ్వు నువ్వక్కడ వన్నా థ్యాంక్స్ ఫర్ బీయింగ్ యూ అండ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ యూ సచ్ ఎ స్వీట్ హార్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ దీప్తి అక్క అండ్ ప్రశాంతి గారు మ్యామ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ దీప్తి అక్క ఒక కో ప్రొడ్యూసర్లో ఉండరు తను సెట్లోకి వచ్చి ఇది కావాలా ఇది ఇది ఇంకేమన్నా అవసరమా మీకు అండ్ చాలా తన ప్రొడ్యూసర్లో కాకుండా యాజ్ అ ఫ్రెండ్గా చాలా కలిసిపోయారు మ్యామ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ రియలీ స్వీట్ మ్యామ్ ప్రశాంతి గారు థ్యాంక్స్ లాట్ మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ కమింగ్ టు నాని అన్న అన్న ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో కూడా అర్థం కావట్లేదు అన్న నేను ఎమోషన్ అయితే అన్న ఒక చిన్న ఇది బాయ్స్ కి గర్ల్స్ కి ఉండేటువంటి తేడా గర్ల్స్ కి కంట్లోంచి వాటర్ వచ్చేస్తుంది బాయ్స్ కి తాగడానికి వాటర్ కావాలి అండ్ నాని అన్న అన్న మీతో ఒక చిన్న ఇన్సిడెంట్ షేర్ చేసుకుంటాను యాక్చువల్గా మనుషుల్ని అంటే మన లైఫ్లో ఏదైనా హై మూమెంట్ ఉన్నప్పుడు పానిక్ అటాక్ వస్తుందన్న అలాంటిది మనుషుల్ని కలిస్తే కూడా పానిక్ అవుతాం అనేది సరిపోదా మీతో ఫస్ట్ డే నేను షూట్ చేసినప్పుడు నాకు ఫీలింగ్ వచ్చింది అండ్ మీరు ఎప్పుడు నా పక్కన ఉన్న అది ఫీలింగ్ వేరే ఉంటుందన్న థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అవ్వద్ది అన్న అయిపోతున్నాను ఎమోషనల్ యా అన్న నీ గురించి ఎంత థ్యాంక్స్ చెప్పుకున్నా తక్కువే ఎంత మాట్లాడినా తక్కువే థ్యాంక్ యూ సో మచ్ అన్న లాంటి ఎంతోమంది యంగ్స్టర్స్కి ఇన్స్పిరేషన్ నువ్వు యాక్టర్స్కే కాదు చాలామంది డైరెక్టర్స్కి రైటర్స్కి ఇంకా చాలామందికి ఐ హోప్ యూ వుడ్ కంటిన్యూ దిస్ థ్యాంక్స్ ఫర్ థ్యాంక్స్ ఫర్ ఎవ్రీథింగ్ అన్న థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ నాని అన్న అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మీకు తెలుసో తెలీదు నేను మీకు తెలుసో తెలీదు అన్న ఫలక్ నమ చేసేటప్పుడు మీరు నేను ఫలక్ నమదాస్ సినిమా చేసేటప్పుడు నేను అలా అలా ఒక మూవ్ ఉండి మిమ్మల్ని దూరం నుండి అలా చూశాను అండ్ కట్ చేస్తే సరిపోదా శనివారంలో మీతో పక్కన యాక్ట్ చేశాను దట్స్ అ డ్రీమ్ కమ్ ట్రూ ఫర్ మీ అండ్ అలాంటి మీరు వాల్పోస్ట్ సినిమాస్ లో లాట్ ఆఫ్ ఎంక్చర్స్ లైక్ మీ ఎంతో మంది అనుకుంటారు మీతో వర్క్ చేయాలని మీరు నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఐ లవ్ యూ నాని అన్న ఐ లవ్ యూ సో మచ్ వెనకాలా ఇలా ఒక దగడ్లాగా మా దగ్గరకు వచ్చి ఒక ఊపు నింపుతాం మా అందరికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మార్చ్ ఫోర్టీన్త్ నా కోర్ట్ స్టేట్ వర్సెస్ అ నోబడి సినిమా రిలీజ్ అవుతుంది తప్పకుండా చూడండి